తమిళనాడులోని తిరుపత్తూరులో చిరుత సంచారం స్థానికులను తీవ్రంగా భయపెట్టింది. స్థానికంగా ఉన్న ఓ స్కూల్లోకి చొరబడ్డ చిరుత ఇద్దరిని తీవ్రంగా గాయపరిచింది. పోలీసులు, అటవీశాఖ అధికారులు చిరుత వేట చేపట్టారు. అతి కష్టం మీద ఎనిమిది గంటల తర్వాత చిరుతను బంధించారు. అటవీ ప్రాంతాల నుంచి చిరుతలు జనావాసాల్లోకి రావడం పరిపాటిగా మారిపోయింది. తమిళనాడులోని తిరుపత్తూరులో స్థానిక స్కూల్లో చిరుతను గుర్తించిన స్థానికులు వెంటనే అటవీశాఖ అధికారులకు సమాచారం అందించారు. స్థానిక పోలీసులతో పాటు అటవీ సిబ్బంది ఆ ప్రాంతానికి చేరుకుని ఆపరేషన్ చిరుత చేపట్టారు. ఆ తర్వాత స్కూల్ పక్కనే ఉన్న అపార్ట్మెంట్ కార్ షెడ్లో దాక్కున్న చిరుతను పట్టుకోవడానికి ప్రయత్నించారు. ప్రత్యేక బోన్లను ఏర్పాటు చేసి చిరుతకు మత్తుమందిచ్చారు. దాదాపు ఎనిమిది గంటల తర్వాత చిరుతను బంధించగలిగారు. గాయపడిన వారిని అత్యవసర చికిత్స కోసం కృష్ణగిరి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. కార్ షెడ్ సమీపంలోని ఇంట్లో ఉన్న ఐదు మందిని సురక్షితంగా బయటకు తీసుకొచ్చారు. ఎట్టకేలకు చిరుతను పట్టుకోవడంతో స్థానికులు ఊపిరి పీల్చుకున్నారు.